బన్నీ సమాజానికి చెప్పేదేంటి? పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్మగ్లర్ క్యారెక్టర్. హీరోలను ఫాలో అవుతున్న యూత్ ఫ్యాన్స్. ఎర్రచందనం అక్రమ రవాణా చేసిన బన్నీ. చిత్ర విచిత్రంగా ఎక్స్పోర్ట్స్ చేసిన వైనం. పోలీసులకే చుక్కలు చూపించిన పుష్పరాజ్. అదే తరహాలో స్మగ్లింగ్ చేస్తున్న కొందరు. మరి పుష్ప 2లో ఏం చేయబోతున్నాడు? గతంలో ఏ మూవీలోనైనా మంచి మెసేజ్లు ఉండేవి. మరి ఇప్పుడు డైరెక్టర్లు ఏం చేస్తున్నారు? మంచి మెసేజ్లు ఇవ్వాల్సిన హీరోలు ఏం చేస్తున్నారు? నేటి సమాజంలో జనం ఏది చూస్తే అది చేస్తున్నారు. సినిమా, స్పోర్ట్స్, ఇతరత్ర రంగాలకు సంబంధించిన ఏ సెలబ్రిటీలు అయినా సరే వాళ్ళు ఏది చేస్తే అది రిపీట్ చేయాలనేది అలవాటుగా మారిపోతుంది. వాస్తవానికి ఈ సినిమాల వల్ల మోటివేట్ అయిన వాళ్ళు, మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు. సో కొన్ని సినిమాలు క్రైమ్ మూవీస్ అయితేనేమి, అదే విధంగా కొన్ని మూవీస్ ఈ విధంగా ఎట్లా మనం ఎక్స్పోర్ట్ చేయాలి, ఎర్రచందనం ఎక్స్పోర్ట్ చేయాలి, డ్రగ్స్ ఎట్లా ఎక్స్పోర్ట్ చేయాలి, కొన్ని సినిమాలలో చూపించడంతో యూత్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు. కొన్ని మోటివేషనల్ గా తీసుకొని వాళ్ళ మనసు మీదకి తీసుకొని ఇటువంటి సినిమాలని మరి ఏం మెసేజ్ ఇస్తున్నారని చెప్పేసి నాడు ప్రజలు కూడా ప్రశ్నించాలి. సో ఫస్ట్ పార్ట్ వచ్చింది, సెకండ్ పార్ట్ లో మరి ఏం చెప్పిస్తాడేమో కానీ మన అల్లు అర్జున్ బన్నీ. కానీ ఇటువంటి సినిమాల వల్ల ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి ఈనాడు మీడియా సంస్థల్లో కూడా చర్చలు రావడం జరుగుతుంది. ఈనాడు మరి మన పత్రికలో కూడా ఈరోజు రావడం జరిగింది. కాబట్టి సో ఇటువంటి మెసేజ్లు పబ్లిక్ ఇవ్వడం కాదు, పబ్లిక్ కి మంచి మెసేజ్ ఇవ్వాలి, మోటివేషనల్ ఉండాలి. కానీ ఇట్లా ప్లాన్లతోని ఎట్లా ఎస్కేప్ చేసుకోవాలి, ప్లాన్లతోని ఎట్లా స్మగ్లింగ్ చేయాలి, ఎర్రచందనం ఎట్లా దొంగిలించి ఎట్లా అమ్మాలి, ఎట్లా డీలర్లకు ఎట్లా సప్లై చేయాలన్నట్టుగా ఈ సినిమాలో ఉంది. సినిమా చూడడం జరిగింది. సో ఇటువంటి సినిమాలు కాదు, మంచి మెసేజ్ ఇచ్చేటటువంటి ఎడ్యుకేషన్ పరంగా అయితే నేను విద్యార్థులకు మంచి మెసేజ్ ఇచ్చేలాగా సినిమాలు ఉండాలి, ఇట్లుండొద్దని చెప్పేసి చెప్తున్నాను. వాస్తవం అది. సో ప్రజలు కూడా ఇది తెలుసుకోవాల్సినటువంటి.